నమస్తే, welcome to Rudra T V. Young tiger N T R Tollywood నటుడు rajeev kanakala మంచి స్నేహితులన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే వీరిద్దరి మధ్య విభేదాలు వచ్చాయని చాలా కాలంగా ప్రచారం జరుగుతోంది. మరి ఈ విషయంలో రాజీవ్ ఇచ్చిన క్లారిటీ ఏంటి? ఈ విషయాన్ని తెలుసుకోవాలి అనుకుంటే గనక ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోకి లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ rajeev kanakala మధ్య స్నేహం ఇప్పటిది కాదు. Tarak second cinema student number one అప్పటి నుంచి వీరు బెస్ట్ ఫ్రెండ్స్ గా కొనసాగుతున్నారు. ఈ సినిమా అయిపోయిన తర్వాత ఎన్టీఆర్ తో రాజీవ్ ఓ మాట అన్నారు. నేను ఎప్పటికీ నిన్ను మర్చిపోను, నన్ను కూడా మర్చిపోవు కదా అని అడిగారు. దానికి ఎన్టీఆర్ కూడా నేను కూడా నిన్ను మర్చిపోను, మనం ఎప్పటికీ మంచి ఫ్రెండ్స్ గా ఉంటామని మాటిచ్చారు. అప్పటి నుంచి వీరు బెస్ట్ ఫ్రెండ్స్ గా కొనసాగుతున్నారు. ఎన్టీఆర్ చాలా సినిమాల్లో rajeev kanakala కనిపిస్తుంటారు. సినిమాల్లో మాత్రమే కాదు, ఇద్దరు కలిసి గతంలో ఎన్నో టూర్లు వెళ్లిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎన్నో కార్యక్రమాలకు ఇద్దరు కలిసి హాజరైన సందర్భాలు ఉన్నాయి. దాదాపు ఇరవై ఐదేళ్లుగా ఎన్టీఆర్ rajeev kanakala స్నేహం కొనసాగుతోంది. ఈ ఇద్దరి ఫ్యామిలీల మధ్య కూడా మంచి అనుబంధం ఉంది. ఈ క్రమంలోనే వీరి మధ్య విభేదాలు వచ్చినట్లు కొన్ని రూమర్స్ గతంలో వైరల్ అయ్యాయి. అశోక్ సినిమా టైంలో వీరి మధ్య మనస్పర్ధలు వచ్చినట్లు ప్రచారం జరిగింది. ఈ సినిమా విషయంలో వీరిద్దరూ మాటా మాట అనుకున్నారని టాక్. అయితే ఈ విషయంలో పలు ఇంటర్వ్యూలలో క్లారిటీ ఇస్తూ వచ్చారు rajeev kanakala. కానీ ఆయన ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రశ్న మాత్రం వదిలిపెట్టడం లేదు. రీసెంట్ గా కూడా ఈ విషయంలో రాజీవ్ మాట్లాడారు. ఓ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఎన్టీఆర్ తో విభేదాల విషయంలో క్లారిటీ ఇస్తూ rajeev kanakala ఈ విధంగా వెల్లడించారు. నాకు అర్థం కావడం లేదు, మాకే తెలియకుండా మా మధ్య గొడవలు ఎప్పుడు జరిగాయి? ఇప్పుడే కాదు, ఇలాంటివి గతంలో కూడా చాలా వచ్చాయి. ఓ ఎనిమిదేళ్ల క్రితమే ఇలాంటి వార్త ఒకటి స్టార్ట్ అయింది. అది బాగా వైరల్ అయింది. అప్పుడు నేను వెంటనే తారక్కు ఫోన్ చేసి ఇదిగో ఇలా వస్తుంది, ఏంటి, ఏం చేయాలి అని అడిగాను. వెంటనే తారక్ కంగారు పడకు, ఇలాంటివి కామన్ గా వస్తుంటాయి, ముందు ముందు ఇంకా ఎక్కువగా వస్తాయి, నీ దగ్గరకు కూడా వచ్చి అడుగుతారు, కానీ కంగారు పడకు, వాటిని పట్టించుకుంటే ఇంకా ఎక్కువ చేస్తారు, లేనిది ఉన్నట్లు క్రియేట్ చేస్తుంటారు, అస్సలు పట్టించుకోవద్దు అని ఎన్టీఆర్ ముందే చెప్పినట్లు rajeev kanakala వెల్లడించారు. ఈ విషయంపై గతంలో కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు rajeev kanakala. ఓ ఈవెంట్లో ఆయన మాట్లాడుతుండగా, నేను ఇండస్ట్రీలో ఎవ్వరినీ వదులుకోను, నన్ను దూరం పెట్టాలని భావిస్తే అది వారి ఇష్టం. ఎన్టీఆర్ కు నాకు మధ్య విభేదాలు ఉన్నట్లు వచ్చిన వార్తలు కేవలం కొందరు సృష్టించిన పుకార్లు మాత్రమే. నాకు ఎన్టీఆర్ కు విభేదాలు ఉంటే నాన్నకు ప్రేమతో జనతా గ్యారేజ్ చిత్రాల్లో ఎందుకు నటిస్తాను అని rajeev kanakala ప్రశ్నించారు. అలాగని ఎన్టీఆర్ ప్రతి సినిమాలో నేను నటించాలంటే కుదరదు, అది దర్శకుల చాయిస్ అని కనకాల తెలిపారు. ఎన్టీఆర్ నాకన్నా వయసులో చిన్నవాడు.
మా ఫ్రెండ్షిప్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అని rajeev kanakala గతంలోనే తెలిపారు. ఇక పాన్ ఇండియా హీరోగా ఎన్టీఆర్ ఫుల్ బిజీగా ఉన్నారు. త్రిబుల్ ఆర్ తర్వాత తారక్ బిజీ అయిపోయాడు. దేవరా, వార్ టూ లాంటి వరుస విజయాలతో సందడి చేసిన ఎన్టీఆర్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్ సినిమాలో బిజీ బిజీగా ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ ఫైనల్ స్టేజ్ లో ఉంది. ఈ షూటింగ్ కంప్లీట్ అయిన వెంటనే దేవరా పార్ట్ టూలో జాయిన్ అవబోతున్నారు తారక్. ఇక మరోవైపు rajeev kanakala విషయం చూసుకుంటే టాలీవుడ్ లో రాజీవ్ కు నటుడుగా ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. rajeev kanakala మునుపటిలా ఎక్కువగా చిత్రాలు చేయడం లేదు, కానీ అప్పుడప్పుడు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.